హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఇదైతే 3 మంచి ఫర్టిలైజర్లు ప్రిపేర్ చేశాను. సో ఆ ఫర్టిలైజర్ ప్రిపరేషన్, మొక్కలకి ఇవ్వడం, అలానే అవి ఎట్లా యూజ్ చేస్తాం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి.
ఎట్టకేలకు సపోటా పండింది. అయ్యో చూద్దాం అనుకుంటే రాలిపోయింది. ఎంత పెద్దగా ఉందో. ఇంకొక రోజు టైం పడుతుందేమో, మెత్తగానే ఉంది.
చూసారు కదా, చిన్న మొక్కకి పెద్ద సపోటా, ఇంకా బోల్డన్ని కాయలు ఉన్నాయి. సో మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తుంటే ఇట్లాంటి మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫస్ట్ ఫర్టిలైజర్ వచ్చేసి బోన్ మీల్. చాలామంది బోన్ మీల్ వాడడానికి ఇష్టపడరు, ఎందుకంటే నాన్ వెజ్ తినని వాళ్ళు. వాళ్ళకైతే ఇది కంపల్సరీ యూజ్ అవుతుంది. అది కూడా నాకైతే ఇవి చూసారు కదా, చిన్న చిన్న పెంకు పురుగులు పట్టాయి అన్నమాట. బట్ నో ప్రాబ్లం, మనం వాటికి ఇచ్చేదే ఎక్కువ ఫర్మెంట్ అయ్యి బాగా పులిసినవి ఇట్లాంటివి ఇస్తూ ఉంటాం కాబట్టి నేనైతే వీటితోనే వాటిని నానబెట్టేశాను. ఎట్లానో అది రెడీ అయిపోయినాక వడపోసి మొక్కలకి ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం. తర్వాత మంచి ప్రోటీన్ ఫుడ్, ఇవి శనగలు, కాబూలీ శనగలు అంటాం కదా, అవి నానబెట్టి నేను మర్చిపోయాను. సో అవి కొంచెం స్మెల్ వచ్చాయి. దాంతోపాటు ఈ శనగలు, ఇవి గాంధీ శనగలు అంటాం కదా అవి. సో మొత్తానికి ప్రోటీన్ అనమాట. పప్పుల్లో ప్రోటీన్ ఉంటుంది మనందరికీ తెలుసు కదా, మొక్కలకు కావాల్సిన ప్రోటీన్ ఫుడ్. అలానే దీంట్లోకి కొన్ని ఐటమ్స్ యాడ్ చేశాను. కొంచెం బెల్లం వేసాను, ఎందుకంటే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. బెల్లం వేసి మిక్సీ చేసేసి చక్కగా ఒక 2-3 లీటర్లు వాటర్ వేసి మిక్సీ చేసేసి చక్కగా ఇట్లా ప్లాస్టిక్ టిన్లో వేసుకున్నాను. అలానే ఇంట్లో పులిసిన మజ్జిగ తాలింపు ఉంటే అది కూడా పోసేసా. పుల్లటి మజ్జిగ మొక్కలకి చాలా మంచిది కదా. సో ఇది ఫర్మెంట్ అవ్వడానికి ఒక 2-3 డేస్ టైం పడుతుంది. ఒక 5 డేస్ అయితే మంచిగా ఫర్మెంట్ అవుతాయి అన్నమాట. దీన్ని అయితే జాగ్రత్తగా మూత మరీ గట్టిగా కాకుండా కొంచెం ఎయిర్ వెళ్ళేలాగా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఫర్టిలైజర్ వచ్చేసి ఇది మొక్కలకి పూత కోసం అన్నమాట. ఇది ఆవు పిండి, మస్టర్డ్ కేక్ అంటాం కదా, సో మస్టర్డ్ కేకు, అలానే కొంచెం ఎప్సమ్ సాల్ట్, దీంతో పాటు మెయిన్ ఈరోజు నేను సాయిల్ వేస్తున్నాను. అది కూడా ఎలాంటి సాయిల్ అంటే మనం ఈ మన ఏమి కలపనం అనమాట, ప్లెయిన్ సాయిల్ వేస్తున్నాను. ఈ సాయిల్ వేయడం వలన చక్కగా మైక్రోబ్స్ మంచిగా యాక్టివేట్ అవుతాయి. అంటే మొక్కలకు పనికొచ్చే సూక్ష్మజీవులు మంచిగా హెల్తీగా రెడీ అవుతాయి అన్నమాట. అది సో దీన్ని కూడా ఒక 5 డేస్ అయితే ఫర్మెంట్ చేసుకోవాలి. చక్కగా గాలి తగిలేలాగా ఏదైనా క్లాత్ లేదంటే మూతగానే పెట్టి ఫర్మెంట్ చేసుకోండి. ఈ 5 డేస్ తర్వాత అనమాట మంచిగా ఫర్మెంట్ అయిపోయాయి అన్ని ఫర్టిలైజర్స్ కూడా. ఇదైతే ప్రోటీన్ ఫర్టిలైజరు. మంచిగా బెల్లం వేసానేమో, ఫర్మెంటేషన్ వాసన అయితే తెలుస్తుంది. దీన్ని అయితే చక్కగా వడపోసుకొని, ఎందుకంటే అది మనం పప్పులు గ్రైండ్ చేసాం కదా, పొట్టు పొట్టులాగా ఉంది. ఇది మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మొక్కలకి సైడ్లో కొంచెం మట్టిదా వేసి అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే టెర్రస్ మీద తీసుకెళ్తున్నా.
ఈ ప్రోటీన్ వాటర్ని కిచెన్ వేస్ట్లో మిక్స్ చేసేసాను. ఈ రెండు కలిపి ఇచ్చేస్తాను మొక్కలకి.
ఇక ఇంతకంటే మంచి అద్భుతమైన ఆహారం మన మొక్కలకి ఏమీ ఉండదేమో. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రకాలు ఉన్నాయంటే మనకి అరటిపండు తొక్కలు, టమాటోలు, తర్వాత డైలీ వాడుకునే ఆనియన్ పీల్స్, గుడ్డు పెంకులు, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు. దీంతోపాటు ఈ మధ్యన రైసు అన్నం వారుస్తున్నాను అనమాట. చక్కగా గంజి, అసలు గంజిలో ఎన్ని ఎన్ని రకాల పోషకాలు ఉంటాయో నార్మల్గా కూడా అందరికీ తెలిసిన విషయమే, బట్ కొత్తగా చూసే వాళ్ళకి తెలియాలి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. ఇది కూడా చక్కగా ఒక 5 డేస్ అయితే ఫర్మెంట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు 1:10 రేషియోలో మొక్కలకి ఇస్తున్నాను. ఇది మనం ఈ వేస్టేజ్ ఉంటుంది కదా, అది కంపోస్ట్లో వేసుకోవడానికి, అది కూడా మొక్కలకి ఇవ్వడానికి ఫ్రీగా ఉంటుందని మొత్తం తీసేస్తున్నాను అనమాట తుక్కంతాని. సో ఫస్ట్ అయితే ఈ ఫర్టిలైజర్ ఇచ్చేస్తాను. అది కూడా మన పూల మొక్కలకి అన్నిటికీ ఇస్తా. ఇన్ని ఫర్టిలైజర్లు ఎందుకు ప్రిపేర్ చేసుకోవడం అని అనుకోవచ్చు మీరు, బట్ ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఒకేసారి ఇప్పుడు ఒక 200 లీటర్లు ఫర్టిలైజర్ ప్రిపేర్ చేయడానికి నా దగ్గర అంత పెద్ద డబ్బా లేదు. అలానే ఇవన్నీ వేస్టేజ్ అనమాట కంప్లీట్గా. నాకు ఇప్పుడు మీరు చూసినవన్నీ కూడా నేనేం డబ్బులు పెట్టి కొన్నవి ఒక్కటి కూడా లేదు. జస్ట్ ఒక మస్టర్డ్ కేకు, అది కూడా ఒక 20 రూపాయలు కూడా కాదు. నేను తెచ్చింది కేజీ 30 రూపాయలకి, అందులో ఒక 10 రూపాయలది నానబెట్టాను అంతే. సో ఈ రకంగా నేను కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఇప్పుడే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మీకు మంచి మంచి ఫర్టిలైజర్ వీడియోస్ ఉంటాయి. అలానే పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. చూసి మీకు నచ్చింది అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫర్టిలైజర్ విషయానికి వచ్చేస్తే ఇది 10 లీటర్స్ ఉంటుంది కదా, దీనికి 20 లీటర్స్ వాటర్ మిక్స్ చేశాను. ఇంకా ఎక్కువ కూడా మిక్స్ చేసుకోవచ్చు, బట్ దీనికైతే కిచెన్ వేస్ట్కి ఈ మాత్రం వాటర్ సరిపోతుంది. ఫస్ట్ అయితే పూల మొక్కలకి ఇచ్చేస్తున్నాను. పూల మొక్కలే దాదాపుగా ఒక 40-50 మొక్కల దాకా ఉన్నాయన్నమాట. సో వీటికి ఫస్ట్ ఇది ఇచ్చేస్తా, తర్వాత మిగిలిన ఫర్టిలైజర్స్ కూరగాయ మొక్కలకి ఇస్తాను. వాటికి ఎక్కువ ఫుడ్ కావాలి. కూరగాయ మొక్కలకి ఎంతసేపు మనం ఎంత బలమైన ఆహారం పెడితే అవి మనకి అంత మంచి ఫుడ్ ఇస్తాయి. అందులోని పాదులుంటే వాటికైతే చాలా ఫుడ్ కావాలి. సొర, బీర ఇట్లాంటి వాటిలన్నిటికి మంచి మంచి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసి ఇస్తేనే మనకి క్రాప్ అనేది రెగ్యులర్గా వస్తుంది.
పూల మొక్కలకి మనం ఎటువంటి ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా దీంట్లోనే మనకి ఆనియన్ పీల్స్, బనానా పీల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటికి ఆ ఫుడ్ సరిపోతుంది. ఎప్పుడైనా కొంచెం ఎప్సమ్ సాల్టు, అలానే మన మస్టర్డ్ కేక్ ఇట్లాంటివి 1 మంత్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. కానీ కూరగాయ మొక్కలకు మాత్రం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కంపల్సరీ ఏదో ఒక మంచి కొంచెం హెవీ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. సో ఈ కిచెన్ వేస్ట్ వాటర్ అయితే నేను ఆల్రెడీ గ్రో అయిన వాటికి, తర్వాత పూల మొక్కలకి ఇస్తున్నాను. మెయిన్ మనం టెర్రస్ గార్డెన్ అనగానే ఎక్కువ కాస్ట్ పెట్టి రకరకాల చాలా వస్తున్నాయి ఇప్పుడు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అని చెప్పి. అంటే ఇట్లా ప్రిపేర్ చేసుకోలేని వాళ్ళకి తప్పదు. అది హౌస్ వైఫ్గా ఉండి ప్రిపేర్ చేసుకునేంత టైం ఉంటే మాత్రం ఇట్లా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చక్కగా ప్రిపేర్ చేసుకోండి. నేను చూపించినవన్నీ వేస్ట్గా పనికిరానివే. కానీ ఒకవేళ డబ్బులు పెట్టి కొన్నా కూడా మహా అయితే ఇప్పుడు ఒక మన ఇవి ఉన్నాయి కదా సోయా చంక్స్, అవి ఎంత ఉంటాయి, ఒక కేజీ 40-50 రూపాయలు ఉంటాయి మహా అయితే. సో అవి తెచ్చుకుని మనం చక్కగా మిక్సీ చేసేసి హాట్ వాటర్లో వేసి నానబెట్టుకుని అది 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చుకుంటే ఎంత బోన్ మీల్ పర్ఫెక్ట్గా దొరుకుతుంది అన్నమాట మొక్కలకి. సో అది అయిపోయింది కదా. సో ఈ ఫర్టిలైజర్ ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, మస్టర్డ్ కేక్, ఇంకా కొంచెం సాయిలు, అలానే దీంట్లో ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ వేసి ఫర్మెంట్ చేసుకున్నా. మెయిన్ ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా చిక్కుడు మొక్కలు, చిక్కుడు పాదులు, వంగ మొక్కలు, బీర అన్నీ కూడా పూతతో ఉన్నాయి. వాటికి ఇంకెక్కువ పూత రావాలి, అలానే వచ్చిన పూత అంతా కూడా నిలబడాలి అని చెప్పి ఈ ఫర్టిలైజర్ అయితే ప్రిపేర్ చేశాను. దీంట్లో ఎక్కువ సూక్ష్మజీవులు హెల్తీగా పెరుగుతాయి. సాయిల్ కూడా వేసి ఫర్మెంట్ చేశాను కాబట్టి, అలానే చాలా ఘాటైనది కూడా కొంచెం వాటర్ ఎక్కువ మిక్స్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటే ఒక మనకి 1 వీక్లోనే దీని రిజల్ట్స్ అయితే తెలిసిపోతుంది. నేనైతే 1 వీక్ తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ రెగ్యులర్గా షార్ట్స్ చూసే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. నా వీడియోస్ చూసే వాళ్ళకి, నా ఫాలోవర్స్కి చిక్కుడు కాయలు కూడా స్టార్ట్ అయినాయి పూత, ఇంకా మన వంగ మొక్కలన్నీ కూడా ఫుల్ పూతతో కాపు రెడీగా ఉంది హార్వెస్ట్కి. చూడండి కొంచెం పోతుంది కదా. నేను మళ్ళీ ఈ వీడియో పోస్ట్ చేశాక నెక్స్ట్ అప్డేట్ కూడా మీకు షార్ట్స్లో పోస్ట్ చేస్తాను. చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. నేను ఈ ఫర్టిలైజర్ ఇచ్చి 1 వీక్ దాటిపోయిందనమాట మీకు వీడియో పోస్ట్ చేసేయడానికి. సో ఇట్లాంటి ఫర్టిలైజర్స్ మనకి తక్కువ బడ్జెట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి జామకాయలు ఈ చీమల బాధ వల్ల మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ మంచిగా చిగుళ్ళు రావాలి, ఆల్రెడీ ఉన్న కాయలన్నీ సైజు పెరగాలి. సో దానికోసం అని చెప్పి ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అలానే ఇందులో చిక్కుడు, కాకర ఉన్నాయి. ఈ చిన్న పందిరి నేనే రెడీ చేశాను. ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను కదా. చక్కగా పెట్టిన 1 వీక్ లోపులోనే తీగలన్నీ పాకాయి. ఇంకా టమాటో కూడా పిందెలు పూత స్టార్ట్ అయిపోయింది. ఇవి
ఇక అన్ని ఫర్టిలైజర్లు అయిపోయాయి. బోన్ మీల్ వాటర్ ఒకటే ఉంది. అది 1:10 రేషియోలో మెయిన్ ఫ్రూట్ ప్లాంట్స్ కోసం ప్రిపేర్ చేసుకున్నాను. నిమ్మ, దానిమ్మ, సపోటా వీటికి పూత సరిగా రావట్లేదు. సో వాటికి ఇస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.